మొన్న ఒక అతను నువ్వు అసలు డ్రైవరే కాదని కామెంట్ పెట్టాడు. ఇదేంట్రా బాబు తెల్లారులేస్తే అన్ని డ్రైవింగ్ గురించి మాట్లాడుతాను, నా గురించి ఇలాగ అన్నాడు ఏంటని బాగా ఆలోచిస్తే నాకు అప్పుడు అర్థమైంది, ఓహో నేను ఆటో డ్రైవర్ని కాబట్టి ఇలాగ అన్నాడా ఏంటని. అంటే ఏం లేదు, చాలా తక్కువ మంది స్టీరింగ్ పట్టుకుంటేనే డ్రైవర్లు, హ్యాండ్లు పట్టుకున్న వాళ్ళు డ్రైవర్లు కాదు అనే ఉద్దేశంలో ఉంటారు. సరే, నా గురించి చెప్తాను. నేను రెండు వేల పది ఆ టైంలో టాటా ఏసీ నేర్చుకుని గాజువాక, పిఠాపురం, అమలాపురం ఇలాంటి ఏరియాలకి కిరాలకి వెళ్తుండేవాడిని. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు మధ్యలోనే చెరుకు లారీలకి డ్యూటీలకి వెళ్ళి నైట్ టైం ఎంటీ బండి లారీలు తోలడం, అప్పుడప్పుడు లోడ్ బండితోటి కాటాలు ఎక్కించడం, అన్ అన్లోడ్ చేయించడం, గ్రిల్ ఎక్కించడం లాంటివి చేసేవాడిని. కాలక్రమేణా ఎన్నో పనులు చేసి నాకు మోటార్ ఫీల్డ్ అంటేనే ఇష్టమైంది. నా స్తోమతకి తగ్గట్టుగా ఆటో కొనుక్కుని దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా ఆటోవే నడుపుకుంటున్నాను. చాలామంది ఆటో డ్రైవర్లు ఇంతకుముందు కారో వ్యానో లారీయో నడుపుకుని వాళ్ళ స్తోమతకి తగ్గట్టుగా ఆటో అందుబాటులో ఉంటే ఆటో కొనుక్కుని నడుపుకుంటున్నారు. కొంతమంది ఫ్యాషన్తో నడుపుకుంటున్నారు. మ్యాటర్ ఏంటంటే స్టీరింగ్ హ్యాండ్ల్ అని చూడకూడదు. ఒక డ్రైవర్ ఎప్పుడు డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటాడు, సాక్రిఫైస్ లైఫ్ కలిగి ఉంటాడు. కాబట్టి ఒక డ్రైవర్ అయ్యండి ఇంకో డ్రైవర్ని స్టీరింగ్ హ్యాండ్ల విషయంలో తక్కువ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు. కాబట్టి అలా మాట్లాడమంటే నువ్వే నిజమైన డ్రైవర్ కాదని నేను అంటాను. ఓకేనా? ఎప్పుడు వ్యత్యాసం కలిగి ఉండకూడదు. డ్రైవింగ్ ఏ ఫీల్డ్లో ఉన్నా అందరు కలిసి ఉండాలనేది నా.